అండో ఈ బాగున్నారా? ఈరోజైతే టేస్టీ టేస్టీ కరివేపాకు కారం అయితే చేసేస్తున్నానండి. అయితేని మనకి మునగాకు ఎంత బలమో కరివేపాకు కూడా అంతేనండి. మునగాకు దొరకనప్పుడు మనకి ఏది దొరికితే అదే పరమాన్నమండి. కాబట్టి నేను కరివేపాకుతో అయితే చేసేస్తున్నానండి. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒక చెంచా బాండీలో నూనె వేసుకుని మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే వేసేసుకుని శుభ్రంగా వేయించేయాలండి. తడి అనేది ఉండకూడదు. మనం ఆల్రెడీ తడి లేకుండా ఆరబెట్టేసుకుంటాం కదా ఎండకి. సో మనం క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోవాలన్నమాట. వేయించేసుకుని అది ఒక ప్లేట్లో పెట్టేసుకుని చల్లార పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండి పొయ్యి మీద పెట్టేసుకుని మనం 5 చెంచాలు ధనియాలు అయితే వేయాలండి. ధనియాలుని జీలకర్ర వేసుకుంటే కారపొడి చాలా బాగుంటుందంట, అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. మా అమ్మగారు చేసేవారండి కారపొడి, చాలా టేస్టీగా చేసేవారు. ఆవిడ దగ్గరే చూసి నేర్చుకున్నాను. ధనియాలు వేసేసిన తర్వాత చక్కగానే అవి వేగిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. కరివేపాకు ఆల్రెడీ వేసి ఉంచిన ప్లేట్లోకి తీసేసుకోండి, చల్లారిపోతాయి. తర్వాత 4 స్పూన్ల శనగపప్పు అయితే తీసేసుకోండి. 4 స్పూన్ల మినపప్పు. సాయి మినపప్పు కన్నా పొట్టు మినపప్పు చాలా బాగుంటుందండి, బలం కూడానే. ఎందుకంటే బాబు సాయి మినపప్పు వాడతాను నేను, అందుకే పొట్టు మినపప్పే వాడతానండి బాబు. సాయి మినపప్పు అస్సలు తీసుకోను. సున్నుండలకైనా సరే పొట్టు మినపప్పు బాగుంటుంది. పొట్టు మినపగుళ్ళు ఉంటాయి చూసారా, నల్ల మినపగుళ్ళు, అవి చాలా బాగుంటాయి. చక్కగానే ఇవి దోరగా వేయించేసుకోవాలన్నమాట. నేను కరివేపాకు ఒక దానికి నూనె వేసాను, మిగిలిన వాటికి ఏట్లకి వేయలేదు. నూనె వేసేసి వద్దే వద్దే మనం కారపొడులు చేసుకోకూడదండి, ఎందుకంటే నూనె వాసన వచ్చేస్తుంది కారపొడి. ఇలాగా దోరగా వేగిపోయిన తర్వాత ఇవి చక్కగానే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. వాసన వస్తూ ఉంటది, మినపప్పు వేగితే వాసన వస్తుంది చక్కగాని. తర్వాత కొద్దిగాని మన జీలకర్ర ఇట్టిట్టే వేగిపోద్ది కదండి. ఒక హాఫ్ చెంచా జీలకర్ర అంటే 2 చెంచాలు పెద్ద స్పూన్లతోటి వేసానండి. 2 చెంచాలు జీలకర్ర అయితే వేసేసుకుని దోరగా ఏం చేసుకుంది ఓ డాన్స్ చేసేస్తా ఉంటది ఇక అని జీలకర్ర ఇట్టు వేగిపోద్దండి. కట్టేసుకుని స్టవ్ కట్టేసుకుని 2 స్పూన్లు కారం అయితే వేసేసుకోండి, ఇంకేం అవసరం ఉండదు. స్టవ్ కట్టేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం వేసేసుకుని మనం ముందుగా ఆరబెట్టేసుకున్నాం కదండి ఏంటవి కరివేపాకుని ధనియాలు అవి కూడా వేసేయండి. వేసేసి ఇవన్నీ కలిపేసుకోండి ఒకసారి. కారం వేసినప్పుడు మాత్రం స్టవ్ ఉంచకండి, మళ్ళీ గొట్టు వచ్చేస్తుంది, దగ్గు దగ్గు. కావాలంటే మిరపకాయలు 10 వేసుకుని వేయించుకోండి, కారం వద్దు అనుకునే వాళ్ళకి. ఎలాగో ఇంట్లో కొట్టిన కారం ఉంది కాబట్టి నేను ఆడిచ్చిన కారం అదే వేసేసాను. 2 స్పూన్లు అయితే సరిపోద్ది. అదే మిరపకాయలు వేసామనుకోండి గింజలు ఉండిపోతున్నాయి కారపొడిలోని.
తర్వాత మనం ఇదంతా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దీనికి సరిపడా 1.5 స్పూన్ల సాల్ట్ అయితే వేసేసండి. కడిగి ఆరబెట్టుకున్న మిక్సీ జార్లో ఇది వేసేసి చక్కగా మెత్తగా పొడిలాగా మనం కొట్టేసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలు వేసుకోండి, బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ, కొంచెం ఇంగువ అయితే వేసానండి. రోజుని పొద్దునే ఇడ్లీలో దోశలో ఏదో ఒకటి వేసుకుంటాం కదండి బ్రేక్ఫాస్ట్లోకి. చట్నీలతో పాటు కొద్ది కారప్పొడి వేసుకున్నాం అనుకోండి, బలం కూడానే, కాల్షియం అందేస్తుంది, ఫైబర్ అందేస్తుంది. 1.5 స్పూన్ల సాల్ట్ అయితే వేసానండి. వేసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఇంగువ అయితే వేసానండి, ఒక హాఫ్ స్పూను. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, దాని ఏముందిలేండి, మొహమాట పడి ఏమి వేసుకోకండి. కొంతమందికి ఇంగువ వాసన నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది అది. ఇలాగా మనం ఇదంతా తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసిన తర్వాత కొద్దిగా చింతపండు 2 రెబ్బలు వేయండి, ఎక్కువ వేయక్కర్లేదండి బాబు, ఒక అర నిమ్మ అంత అంతే వేసేసి దాన్ని బాగా మిక్సీ పట్టేసుకోండి. చూసారా, గుమగుమలాడే కారప్పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశలు ఇడ్లీలు వేసుకుని నెయ్యి వేసుకుని తినేయడమేనండి కారప్పొడిని. టేస్టీ టేస్టీ కారప్పొడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.